అధికారం కోసం భారతదేశంలో ఏ విధంగా మహిళలను వాడుకుంటున్నారో ప్రతి ఎన్నికలోనూ బయటపడుతూనే ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇది సుపరిచితమే. సరే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పక్కన పెడితే బీహార్లో రెండో దశ ఎన్నికల సందర్భంగా దైనిక్ భాస్కర్ అనే ఒక పత్రిక జరిపినటువంటి స్టింగ్ ఆపరేషన్లో బీహార్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు పట్టణాలలో ఉంటూ పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాల యువతలకు వలవేసి మహిళలను సప్లై చేస్తున్నారన్న విషయం బీహార్ ఎన్నికల కోసం ఆడబిడ్డలను వాడుకున్నారు అని చెప్పేసి ఒక సంచలనమైన స్టింగ్ ఆపరేషన్ దైనిక్ భాస్కర్ పత్రిక చేయడంతో ఇప్పుడు భారతదేశంలో ఇది సంచలనంగా మారింది. అధికారం కోసం జయప్రదంగా ఏమైనా చేస్తారా అనేది ఇప్పుడు సంచలనంగా దేశంలో మారింది.